है जिसकी वो krishna है।
హలో హాయ్ గైస్, మీరు ముందు డెమో చూసారు కదా. నేను వీడియో అయితే పూర్తిగా ప్లే చేయలేదు, ఎందుకంటే మనకు సాంగ్కు కాపీరైట్ ప్రాబ్లం వస్తుందని వీడియో అయితే పూర్తిగా ప్లే చేయలేదు. పూర్తి వీడియో కావాలంటే మీరు మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్లోకి వెళ్ళి అయితే చూడొచ్చు. వాటి లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి. గైస్, మనం రేపు కృష్ణాష్టమి సందర్భంగా సూపర్గా మనం వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు గైస్. నేను చూశారు కదా ముందు డెమో, ఆ విధంగా ఆ ప్లేస్లో మీకు ఎక్కువ ఇబ్బంది అయితే ఉండదు గైస్ వీడియో ఎడిటింగ్కు. ఎందుకంటే నేను మొత్తం ప్రాజెక్ట్ లింక్ డైరెక్ట్ ఇస్తున్నాను. కొందరైతే ఇట్లా ఎఫెక్ట్స్ కాపీ చేసుకొని ఇమేజ్ పైన పేస్ట్ చేసుడు ఈ విధంగా ఇబ్బంది అయితే ఉంటుంది. ఆ విధంగా ఏముండకుండా డైరెక్ట్ ఫుల్ ప్రాజెక్ట్ లింక్ అయితే ఇస్తున్నాను. కేవలం సింపుల్గా ఇందులో ఆ ఫొటోస్ క్లిక్ చేసి అందులో మీ ఫొటోస్ రీప్లేస్ చేయడం అంతే. అన్ని ఎఫెక్ట్లు అయితే ఆ ఫోటోకి అయితే ఆల్రెడీ ఉంటాయి, ఆల్రెడీ నేను ఇచ్చేసాను. ఈ విధంగా సింపుల్గా ఫోటోను మార్చడమే. మీ పిల్లల ఫొటోస్ వెళ్తే సూపర్గా అయితే ఉంటుంది గైస్. ఈ విధంగా ఎలా చేయాలనేది మీకు చిన్నగానే ఉంటుంది, చూపిస్తా చూడండి. ముందు మీరు ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత అలైట్ మోషన్లో ఈ విధంగా ఉంటుంది. Beat mark by Shashi Telugu tech, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి గైస్, మీరు ఈ విధంగా సైడ్ కంటే ఈ విధంగా ఫోటో ఉంది కదా, ఈ విధంగా పైకనండి. పైకంటే చూడండి ఫొటోస్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ చూడండి నేను ఎఫెక్ట్స్ అయితే అన్నీ ఇచ్చేసాను. ఇక్కడ ఈ ఫోటో క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు ఇక్కడ కింద కలర్ అండ్ ఫిల్ ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ నెంబర్స్ ఉంది 100021 ఉంది కదా, ఇది ఫోటోది అయితే. ఇది దాని పక్కకు స్టార్ మార్క్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేశాక మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది గైస్. మీరు మీ పిల్లలకు krishna లాగా తయారు చేసి దించిన ఫొటోస్ ఉంటాయి కదా, అదైతే ఒకటైతే తీసుకోండి. నేను సింపుల్గా ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఫోటో తీసుకున్న తర్వాత యాడ్ చేయండి. పైన ప్లస్ ఐకాన్ క్లిక్ చేయగానే యాడ్ అవుతుంది. మీరు ఈ విధంగా 2 ఫింగర్తోనైతే ఆ ఫోటోని అయితే మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. చూడండి గైస్, ఈ విధంగా 2 ఫింగర్తోని మీరు ఫోటోని అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా సైడ్కు బ్యాక్ క్లిక్ చేయండి. బ్యాక్ క్లిక్ చేయగానే మీకు చూడండి డైరెక్ట్ మీకు ఎఫెక్ట్తోనే మీకు ఫోటో అనేది యాడ్ అయిపోతుంది. ఈ విధంగా సింపుల్గా మీరు ఫోటో అనేది రీప్లేస్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఫోటో క్లిక్ చేయండి, కలర్ అండ్ ఫిల్ క్లిక్ చేయండి, మళ్ళీ మిడిల్లో స్టార్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మీకు నచ్చిన ఫోటో అయితే ఈ విధంగా క్లిక్ చేయండి. పైన ప్లస్ ఐకాన్ ఉంది కదా, ఈ ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మీకు అడ్జస్ట్మెంట్ అనిపించకపోతే ఆ ఫోటోని 2 ఫింగర్స్తోనైతే ఈ విధంగా కరెక్ట్ అందులో అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ సైడ్ క్లిక్ చేయండి. ఈ విధంగా సింపుల్గా ఎఫెక్ట్తోని డైరెక్ట్ మీకు ఫొటోస్ అనేది యాడ్ అవుతాయి. చూశారు కదా గైస్, సింపుల్గా ఈ విధంగా ఫొటోస్ కేవలం రీప్లేస్ చేసుడే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా మన ఛానల్లో అయితే నెక్స్ట్ వస్తాయి. కేవలం మీకు ఎక్కువ పని ఉండకుండా డైరెక్ట్ ఫుల్ ప్రాజెక్ట్ లింక్ ఇస్తాను. ఆఫ్ ఇచ్చి ఇందులో నుంచి కాపీ చేసి అందులో ఎఫెక్ట్ పేస్ట్ చేసి ఉండదు మన దాంట్లో. డైరెక్ట్ ఫుల్ ప్రాజెక్ట్ ఇస్తాను. కేవలం మీ ఫొటోస్ మాత్రమే రీప్లేస్ చేసుకున్నాడు అయితే ఉంటుంది గైస్. ఈ విధంగా రీప్లేస్ చేసుకొని మన నెక్స్ట్ మన వీడియో అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వీడియో అయిపోయిన తర్వాత పైన యారో మార్క్ లాగా ఉంది కదా, ఇది క్లిక్ చేసి ఇక్కడ మీకు 1080p ఉంది కదా, ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేస్తే మీ గ్యాలరీలో అయితే సేవ్ అవుతుంది. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లం కూడా రావచ్చు గైస్, మీరు ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత వీడియో ప్లే చేస్తే మీకు స్ట్రక్ అయినట్టు వస్తుంది. ఆ విధంగా కొన్ని ఫోన్లు కంఫర్టబుల్ ఉంటాయి, కంఫర్టబుల్ ఉంటాయి. ఆ విధంగా వచ్చినప్పుడు దీన్ని ఇక్కడ 1080p FHD ఉంది కదా, ఇది క్లిక్ చేసి మీరు 720 HD పెట్టుకోండి. మీకు ఎక్స్పోర్ట్ అని క్లిక్ చేయండి, మీకు ఇంత కూడా స్ట్రక్ కాకుండా సూపర్గా అయితే ప్లే అవుతుంది. అది కొన్ని కొన్ని ఫోన్లో మాత్రమే ఆ 1080p అనేది కొద్దిగా స్ట్రక్ అయినట్టు వస్తుంది. మనకు నార్మల్ ఫోన్లో మీరు 720p పెట్టినారనుకో ఏ ఫోన్లో అయినా సరే మనకు సూపర్గా అయితే వస్తుంది. మన ఫొటోస్ అయితే క్లారిటీ ఉండాలి. ఈ విధంగా మనం సింపుల్గా వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి గైస్. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.